Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పది పదకొండు వచనాలు. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అభిషేకము పొందుకొని దేవుని యొక్క కృపలో, ఆయన యొక్క పరిశుద్ధతలో ఎవరైతే మారు మనస్సు, రక్షణ బాప్తిసం పొంది సర్వోన్నతమైన దేవునిని యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించారో వారు పరిశుద్ధమైన దినమున దేవుని మందిరములో గడపడానికి ఇష్టపడతారు. ఎవరైతే ఇష్టపడరో వీరందరూ కూడా తప్పిపోయిన సైతాను సైన్యమని మనం గుర్తుపెట్టుకోవాలి. భక్తిహీనులతో ఇంట్లో ఉండడం కంటే కూడా దేవుని యొక్క ఆలయములో నివసించుట మేలు అని దావీదు మహారాజు మహారాజులు చెప్తున్నటువంటి మాట ఇది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్క దినమును దేవుని యొక్క మందిరములో పరిశుద్ధ దినమున గడిపితే వెయ్యి నార్మల్ డేస్ కంటే కూడా గొప్పది, శ్రేష్టమైనది. ఈ లోకంలో నువ్వు సంపాదించాలని వెయ్యి దినములంటే దాదాపు మూడు సంవత్సరములు పైన కదా, అంతే కదా ప్రియ దేవుని బిడ్డలారా? ఆలోచించండి జాగ్రత్తగా. ఒక్క పరిశుద్ధ దినమును సత్యవాక్యము మిస్ అయిపోతే వెయ్యి దినముల పొందేటువంటి మేలు కంటే కూడా నష్టాన్ని నువ్వు పొందుకుంటావని పరిశుద్ధమైన లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి.
ప్రియ దేవుని బిడ్డ, ఆ కిందిస్తున్న వాగ్దానం చూడండి. ఎవరైతే ఆయన గడప దగ్గర, వాక్యము దగ్గర కనిపెట్టుకుని ఉంటారో వారికి క్షేమాన్ని దయచేసే దేవుడు, ఘనతనిచ్చేటువంటి దేవుడు, మహిమనిచ్చేటువంటి దేవుడు, కాపాడేటువంటి దేవుడని పరిశుద్ధమైన వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించని ప్రభు యొక్క వాగ్దానాన్ని పొందుకోవాలంటే యథార్థముగా నువ్వు జీవించాలి. నువ్వు రాకపోవడానికి, పరిశుద్ధమైన స్థలానికి నువ్వు వెళ్ళకపోవడానికి కారణము, నిజమైన కారణం ఉంటే ఆయన యాక్సెప్ట్ చేస్తారు, ఒప్పుకుంటారు. కానీ అకారణముగా సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ, భక్తిహీనులతో కలిసి బయట బాతాకాన్ని వేస్తూ, ఇంట్లో బాతాకాన్ని వేస్తూ, పనికి మాలిన పనులు పెట్టుకొని పరిశుద్ధ దినాన్ని వ్యర్థం చేసుకుంటే నీవే నష్టపోతావు. నీవు దాన్ని పాటించినట్లయితే, ఆయన గడప యొద్ద నువ్వు కాచుకొని ఉన్నట్లయితే నీకు మేలు, కృప, ఘనతను నేను ఇస్తాను అని యేసయ్య వాగ్దానము చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ దినాన మనుషులు ఏది ఇస్తానన్నా కూడా ఆశపడకండి. దేవుని కంటే ఎక్కువగా ఎవ్వరు కూడా ఇవ్వలేరు. ఈ లోకంలో మనుషులు ఇచ్చిన దేవుడు తీయవే తీసివేయాలనుకుంటే ఒక్క క్షణములో దాన్ని తీసివేయగలడు ప్రియ దేవుని బిడ్డ. కానీ ప్రభువారు ప్రేమ కలిగిన దేవుడు కనుక ఆయన వాగ్దానమునిచ్చి మరలా ఆయన మాట్లాడుచూ ఉన్నారని జాగ్రత్తగా గమనించుకోండి. యథార్థముగా ఉండండి. పోలని పరిస్థితిలో ఉంటే ఆయనకు తెలుసు. మోకరించి ఇంట్లోనే ప్రార్థించుకోండి. సత్యవాక్యాన్ని చూడండి. దేవుడు ఇచ్చే వాగ్దానము, నేను మీకు మేలు కలుగు చేస్తాను, నేను కృపను మీకు దయచేస్తాను, మీకు ఘనతను నేను ఇస్తాను అని ప్రభువారే వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని భక్తులు చెప్తూ ఉన్నారు. దేవుని యొక్క లేఖనాలు చెప్తూ ఉన్నాయి. ఇప్పటికైనా మారు మనసు పొంది ప్రభు యొక్క పరిశుద్ధమైన దినమును జాగ్రత్తగా పాటించండి. ఆశీర్వాదాలు, రెండింతల దీవెనలు పొందుకోండి ప్రియ దేవుని బిడ్డారా. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, భయభక్తులను దయచేయనట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా తండ్రి ప్రభువా, మీ సన్నిధిలో గడిపేటువంటి ఉత్సాహకరమైన మనస్సును దయచేయండి. మనస్ఫూర్తిగా మీ సత్యవాక్యాన్ని వినేటువంటి మనసును, జీవితాలను బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. భక్తిహీనుల సహవాసాన్ని మీరే నాయన తండ్రి ప్రభువా అయ్యా దూరపరచమని అడుగుచూ ఉన్నామయ్యా. తూర్పుకి పడమర ఎంత దూరమో అంత దూరపరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీ బిడ్డలను మీ సన్నిధిలోనికి నడిపించి అయ్యా మేలుతో తృప్తిపరచమని అడుగుచూ ఉన్నాను.
ఘనతను దయచేయమని అడుగుచున్నాను. కృపతో కుమ్మరించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. బిడ్డలకు ఏ లోటు లేకుండా మీరే సమృద్ధిపరిచి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన లైవ్ సండే సర్వీసు తొమ్మిది గంటలకి ప్రారంభమవుతుంది. దేవుని కృపలో మీరు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే, ప్రయాణంలోనో అనారోగ్యంలోనో వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే దయచేసి మన లైవ్ను చూడండి, సత్యవాక్యాన్ని విని గ్రహించండి, ఆరాధనలో ఏకీభవించండి, దేవుని యొక్క అద్భుతాలు రుచి చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord, God bless you all.